Homework దగ్గర నుంచి చేస్తున్న వర్క్ వరకు ఏదన్నా చిన్న సమస్య వచ్చినా, ఏదన్నా చిన్న డౌట్ వచ్చినా కానీ మనం Artificial Inteligence మీద డిపెండ్ అవ్వడం నేర్చుకున్నాం. ఈ Artificial Inteligence ఉపయోగించుకునే చాలా వాటిని సులభంగా మనం చేయడం మొదలుపెట్టేసాం. కానీ Artificial Inteligence గురించి కూడా సమస్యలు ఎదురవుతున్నాయి అనేది వాస్తవం. Artificial Inteligence ఇచ్చిన ఒక పెద్ద షాక్తో ఒక విద్యార్థిని మానసిక ఆందోళనకు గురైంది. విషయం ఒకసారి చూసుకున్నట్లయితే, ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థిని, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక అమ్మాయి యుఎస్ లో ఉంటుంది. అక్కడ గ్రాడ్యుయేషన్ చేస్తుంది. తనకు సంబంధించిన Homework ని ఫినిష్ చేసేందుకు గూగుల్ సాయం అడిగింది. Google Gemini కూడా స్టార్టింగ్ నుంచి తను అడిగిన ప్రశ్నలన్నిటికీ చక్కగానే సమాధానం చెప్పుకుంటూ వచ్చింది. ఒకనొక దశకెళ్ళేసరికి ఏమైందంటే ఆవిడని Google Gemini తిట్టడం మొదలుపెట్టింది. తిట్టడమే కాదు, ఏకంగా చచ్చిపో అనే పదాన్ని కూడా వాడింది. అసలు విషయం ఏం జరిగిందంటే, ఆవిడ Homework ఫినిష్ చేద్దాం అని భావించినప్పుడు మెడికల్ టెర్మినాలజీకి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడగగా దానికి Google Gemini నువ్వు ఈ భూమికి భారం, నువ్వేం ఇంపార్టెంట్ వ్యక్తి కాదు, అసలు నీ వల్ల ఉపయోగం లేదు, చచ్చిపో ప్లీజ్ చచ్చిపో అంటూ సమాధానం ఇచ్చింది. షాక్ అయిన అమ్మాయి వాళ్ళ బ్రదర్ని పిలిచి ఇలా జరిగిందని వివరించింది. వాళ్ళ బ్రదర్ కూడా ఆవిడ ల్యాప్టాప్ తీసుకుని ఆ ల్యాప్టాప్ నుంచి మళ్ళీ రిలవెంట్ క్వశ్చన్ అడగడం మొదలుపెట్టాడు. రిలవెంట్ క్వశ్చన్ అడగడం మొదలు పెట్టినా కానీ సేమ్ అదే ఆన్సర్స్ రావడం మొదలయ్యాయి. గూగుల్ అల్గారిథంలో కొన్ని చేంజెస్ రావడం వల్ల ఇలా జరిగిందని గూగుల్ సంస్థ అయితే తెలిపింది. అయితే దీనికి సంబంధించి వాళ్ళ బ్రదర్ అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ బ్రదర్ ఫిర్యాదుని తీసుకున్న గూగుల్ ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకుంటామని, ప్రాంప్టర్లో ఇలాంటి నాన్ సింక్వల్ ఆన్సర్లు రావడం అనేది సహజంగా జరుగుతుందని అయితే చెప్పింది. అయితే ఎంతో కాన్ఫిడెంట్ గా మనం Artificial Inteligence మీద డిపెండ్ అవుతూ ఉంటాం. కానీ Artificial Inteligence నుంచి కూడా ఇలాంటి అసభ్యకరమైన సమాధానాలు వస్తుండడం Artificial Inteligence మీద ఉన్న విశ్వసనీయతకే పెద్ద దెబ్బలాగా ఉంది.